మళ్ళీ మళ్ళీ మీరే ఎన్నిక కావాలని బాగా అనిపిస్తుంది.
Sir sir
side side.
ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవాలయానికి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ దేవాలయానికి ఆర్యవైశ్య సభ పక్షాన ఎనిమిదవసారి ఏకగ్రీవంగా ఎన్నికైన మా ఆత్మీయ మిత్రుడు రాము రామ్మోహన్ అంటే రాము గారికి మేము రచయితలు అందరం కలిసి ఇక్కడ సమావేశమై ఆయన్ని గారు సన్మానిస్తున్నారు. ఆయన హైదరాబాద్ పోవడం వద్ద ఆలస్యం జరిగింది. ఈ సమావేశంలో ఇక్కడ పల్లా రామారావు రచయిత రెండు పుస్తకాలు రచించాడు. ఈయన కొత్తపల్లి సీను, ఈయన అమ్మ పా పాములేటి జానపద గాయకుడు, ఈయన తిలక్ లెక్చరరు, గాయకుడు, కవి, రచయిత. ఆయన కాశీ వరకు మెంబర్షిప్ అయ్యారు. ఆయన రెండు పుస్తకాలు నిర్వహించారు రచయిత. మా రచయిత సంఘం పక్షాన ఇంత ఉందో అనుకున్నా కానీ ఆ రోజు రాలేకపోవడం వల్ల మా రచయితలు తెలపలేకపోయినాము. మీరు ఎన్నికైనప్పటి నుంచి అమ్మవార్షాల ఉత్సవాలను మైసూరు తర్వాత ప్రొద్దుటూరులో జరిగే విధంగా ఘనంగా జరిపిస్తూ వాటితో పాటు సాహిత్య కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉగాది రోజు ఒక గొప్ప పంచాంగవేత్తను ఇక్కడికి పిలిపించడం, ఆ రోజు అవధాన కార్యక్రమాలు చేయడము, పండితులను కవులను సన్మానించడము, మరి మూడు నెలలకు ఒకసారి సాహిత్య కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రవచనకర్తలు గరికపాటి నరసింహారావు గారు అయితేనే ఇంకా ఇతరులు ఎంతో మంది పండితులను ఆ కళాకారులు పోషించి సాహిత్య అభివృద్ధిని మీరు చాటుకుంటున్నారు. అందుకు మిమ్మల్ని మీ మిత్ర బృందాన్ని అభినందిస్తున్నాం. మీ సేవలు ఇలాగే కొనసాగి పది కాలాల పాటు మీరు ఆ అమ్మవారి సేవ చేస్తూ ప్రొద్దుటూరు కీర్తిని కూడా ఘనంగా చాటాలని మేము కోరుకుంటూ శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
ఏకే న్యూస్ ఛానల్స్ ద్వారా పొద్దుటూరు కళామ తల్లికి పుట్టినది. ఇక్కడ కవులే కాదు, కళాకారులే కాదు, వ్యాపారవేత్తలు కాదు, అందరికీ ముఖ్యంగా ఈ కళను పోషిస్తేనే జీవితం బాగుంటుంది, అందరూ ఆరోగ్యకరంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఆ నాంది నిజం చేస్తే ఇటు ప్రొద్దుటూరు కళాకారులే కాకుండా రాష్ట్రంలో రాష్ట్రం వెలుపల కళాకారులు కూడా ప్రొద్దుటూరు వ్యాపార సంఘం సూచనిస్తాయి. నేను ముఖ్యంగా ఈ ప్రొద్దుటూరు కళా రచయితలకు అందరికీ కూడా ఈ సన్మానాన్ని నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా సాహితీవేత్తలు ఏం అవసరాలు ఉన్నప్పుడు మన డిస్టిక్ లో కానీ ఊళ్ళో కానీ ఏ ఉన్నా కానీ కార్యక్రమాలు సహకరిస్తారని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
కొంచెం.